ఇప్పుడే అందిన వార్త, తెలంగాణలో ఘోర ఆర్టీసీ బస్సు ప్రమాదం, 22 మంది పరిస్థితి విషమం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటో కూడా వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. వెంటనే లైక్ చేయండి. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. తెలంగాణలో దారుణం జరిగింది. బిగ్ బ్రేకింగ్ న్యూస్ అయితే వచ్చిందనమాట. గద్వాల జిల్లాలో ఆర్టీసీ బస్సుకు ఘోర ప్రమాదానికి గురైంది. సంఘటన ఎక్కడ జరిగింది ఏంటంటే ఉండవల్లి మండలం ఇటికల్యపాడు సమీపంలో గురువారం తెల్లవారుజామున అదుపు తప్పిన బస్సు గుంతలో పడింది. హైదరాబాద్ నుంచి అనంతపురం వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుంది. ప్రమాదంలో 20 మంది పైగా ప్రయాణికులు తీవ్రంగా గాయపడ్డారు. వెంటనే సమాచారం అందుకున్నటువంటి పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకొని సహాయక చర్యలు చేపట్టారు. క్షతగాత్రులను కర్నూలు ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. బాధితుల్లో పలువురికి కాళ్ళు, చేతులు విరిగిపోవడంతో పరిస్థితి విషమంగా ఉంది. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు ఇంకా తెలియాల్సి అయితే ఉంది.